రంగడు చంపేశారు, నరికేశారు, హాస్పిటల్ తీసుకొచ్చారు, ఏముంది ముక్కలు ముక్కలు ఉన్నాయి, చంపేశారు. నాలుగైదు గంటలు నాతో ముందు మాట్లాడిన వాడు అది చేసింది ఎవరంటే నాకు తెలుసు.
మాట్లాడిన వ్యక్తి
వీళ్ళంతా కలిసి వర్గపోరు, ఆధిపత్య పోరు, వర్గపోరు.
వర్గపోరేనాది, పూర్తిగా వాళ్ళ మధ్య ఉన్న ఆధిపత్య పోరే అది.
దీనికి రామారావుకి చెప్పే చేశారు.
రామారావు గారు తెలుసు.
రామారావు నోస్, చంద్రబాబు ప్రోద్బలం కూడా కలిసి చేశారు.
అంటే నాయకుడిగా ఎదుగుతాడనా, లేకపోతే వాళ్ళ ఆధిపత్యాన్ని ఇతను ప్రశ్నిస్తున్నాడనా?
అక్కడ బెజవాడలో వీళ్ళు పెత్తనం బాగుంటారు.
మా నాన్నగారు మా మదర్తో చెప్తున్నారు ఏంటంటే, బయట పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి, పూర్తిగా ప్రభుత్వం అధికార దుర్వినియోగంతో ఏదో ఒక విధంగా ఆయనని చంపేసేయాలి. ఎందుకంటే ఇక రేపు మహా ఒక మహానాయకుడిగా రోజు రోజుకి అతని పేరు ప్రఖ్యాతులు పెరిగిపోతున్నాయి, ఇక నెక్స్ట్ ఇంకా మనకి పుట్టగతులు ఉండవు. ఎందుకంటే వాళ్ళు అప్పటికే అధికార దుర్వినియోగం చాలా రకాలుగా చేసేయడం జరిగింది తెలుగుదేశం పార్టీ ఎన్నో విషయాల్లో. ఇక మనకి ఈయన పెద్ద అడ్డు అయిపోతాడు, ఇతను కానీ తీసేస్తే ఇంకా మనకి ఎటువంటి సమస్య ఉండదు అని చెప్పని బాగా గట్టి నిర్ణయం తీసుకుంటున్నారు. ఈ విషయం బయట కూడా వినిపిస్తుంది అని.